జగిత్యాల జిల్లా కలెక్టరేట్లో ప్రజాపాలన దినోత్సవం జాతీయ పతాకాన్ని ఆవిష్కరించిన B C commission chairman Niranjan. September పదిహేడున తెలంగాణ రాష్ట్ర విమోచన దినోత్సవం సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రజాపాలన దినోత్సవం జరుపుకుంటున్న సంగతి తెలిసిందే. ఈ సందర్భంలో జగిత్యాల జిల్లా కేంద్రంలో సమీకృత కలెక్టరేట్ ఆవరణలో బుధవారం తెలంగాణ రాష్ట్ర బీసీ కమిషన్ చైర్మన్ నిరంజన్ జాతీయ జెండాను ఎగురవేశారు. జిల్లా కలెక్టరేట్కు ఉదయం తొమ్మిది గంటల యాభై ఐదు నిమిషాలకు చేరిన నిరంజన్కు జిల్లా కలెక్టర్ సత్యప్రసాద్, ఎస్పీ అశోక్ కుమార్, అదనపు కలెక్టర్లు శ్రీమతి బిఎస్ లత, బి రాజాగౌడ్లు పుష్పగుచ్చం అందించి స్వాగతం పలికారు. ముందుగా పోలీసుల గౌరవ వందనం స్వీకరించి జాతీయ పతాకావిష్కరణ గావించారు. అనంతరం స్వాతంత్ర్య సమరయోధుల చిత్రపటాలకు పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్ర బీసీ కమిషన్ చైర్మన్ నిరంజన్ మాట్లాడుతూ, తెలంగాణ సాయుధ పోరాటంలో అమరులైన వారికి నివాళులర్పిస్తూ వారి త్యాగాల ఫలితంగానే హైదరాబాద్ సంస్థానం భారతదేశంలో విలీనమైందని అన్నారు. తద్వారా సెప్టెంబర్ పదిహేడున తెలంగాణ విమోచన దినోత్సవం రోజున వారి త్యాగాలను గుర్తు చేసుకుంటూ ప్రజాస్వామ్యానికి పునాది పడిన రోజు కనుక రాష్ట్ర ప్రభుత్వం సెప్టెంబర్ పదిహేడున ప్రజాపాలన దినోత్సవంగా జాతీయ పతాకావిష్కరణలు గావిస్తూ వేడుకలు నిర్వహిస్తుందని అన్నారు. జిల్లాలో ప్రభుత్వం ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాల అమలు వల్ల లబ్ధి పొందిన వివరాలు తదితర అంశాల అభివృద్ధిపై ప్రగతి నివేదికను వినిపించారు. కాగా ప్రజాపాలన దినోత్సవం సందర్భంగా అన్ని వర్గాల వారికి శుభాకాంక్షలు తెలిపారు. అలాగే బీసీల అభ్యున్నతి కొరకు నలభై రెండు శాతం రిజర్వేషన్ చారిత్రక అంశమన్నారు. ఈ కార్యక్రమంలో ఆయనతో పాటుగా జిల్లా కలెక్టర్ సత్యప్రసాద్, ఎస్పీ అశోక్ కుమార్, జగిత్యాల శాసనసభ్యుడు డాక్టర్ సంజయ్ కుమార్, మాజీ మంత్రి జీవన్ రెడ్డితో పాటుగా అన్ని శాఖల జిల్లా అధికారులు, ఉద్యోగులు, పలువురు ప్రజాప్రతినిధులు, సిబ్బంది పాల్గొన్నారు.
శిరస్సు వహించి నమస్కరిస్తా ఉన్నాను. హైదరాబాద్ స్టేట్ కాంగ్రెస్ స్వామ స్వామి రామానంద తీర్థ గారి ఆధ్వర్యంలో పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిలో ఏర్పడిన కొద్ది రోజులకే నిజాం హైదరాబాద్ స్టేట్ కాంగ్రెస్ నిషేధించి పంతొమ్మిది వందల నలభై ఏడులో ఆ నిషేధాన్ని ఎత్తివేయడం జరిగిందన్నమాట మీకు మనవి చేస్తా ఉన్నాను. ఆ విధంగా నిషేధాన్ని విధించినా కానీ ఆంధ్ర మహాసభ, ఆర్య సమాజ్, గ్రంథాలయ ఉద్యమాలు, వ్యాయామ శాలల ద్వారా ప్రజలను చే చైతన్యం చేయడం జరిగింది. పివి నరసింహారావు గారు, డాక్టర్ చెన్నారెడ్డి గారు, టి హయగ్రీవాచార్య గారి లాంటి పెద్దలు రజాకారుల ఆగడాలు భరించలేక పొరుగు ప్రాంతాలకు వెళ్ళిన ప్రజలకు అందించిన సేవలు మనం మరవలేము. పంతొమ్మిది పద్దెనిమిది వందల యాభై ఏడు తిరుగుబాటు స్ఫూర్తితో హైదరాబాద్లోని బేగం బజార్ నుండి తుర్రేబాజ్ ఖాన్ ఆధ్వర్యంలో ఒక సాయుధ దళం కోటిలో బ్రిటిష్ రెజిమెంట్ బస చేసిన బస చేసిన రెసిడెన్సీ, అది ఇప్పుడు కోటి ఉమెన్స్ కాలేజ్గా పిలువబడుతుంది. ఆ ప్రాంతంపై అప్పుడు తుర్రేబాజ్ గారి ఖాన్ గారి నాయకత్వంలో దాడి చేయటం జరిగింది. ప్రజల ఆకాంక్షకు అనుగుణంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రజల సంక్షేమం కోసం అనేక పథకాలు అమలు చేస్తుంది. రాష్ట్రంలో ప్రజాపాలన, పారదర్శక పాలన, సమాజంలోని అన్ని వర్గాలకు స్వేచ్ఛ, సామాజిక న్యాయం, సమాన అవకాశాలు దక్కాలనేదే ఈ ప్రభుత్వ లక్ష్యం. గౌరవ ముఖ్యమంత్రి శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారి దార్శనిక పాలనలో విద్యుత్, నీటిపారుదల, వ్యవసాయ, పరిశ్రమలు, ఉద్యోగ ఉపాధి కల్పన, అభివృద్ధి సంక్షేమంతో అనతి కాలంలోనే సంక్షేమ కార్యక్రమాలు అమల్లో దేశానికి ఆదర్శంగా నిలుస్తున్నామని చెప్పడానికి నాకు చాలా సంతోషంగా ఉంది. ప్రజా ప్రజా పాలన దినోత్సవం పురస్కరించుకొని మన జిల్లాలో అమలు చేస్తున్న వివిధ అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను ఈ సందర్భంగా మీ ముందు ఉంచుతున్నాను. మహాలక్ష్మి పథకం ద్వారా జిల్లాలో తొమ్మిది డిసెంబర్ ఇరవై మూడున ప్రారంభించిన మహిళలకు ఉచిత బస్సు మహిళలకు ఉచిత బస్సు రవాణా సౌకర్యాన్ని ఇప్పటి వరకు ఐదు కోట్ల నలభై
జిల్లా పరిషత్ కార్యాలయంలో జాతీయ పతాక ఆవిష్కరణ చేసిన జిల్లా కలెక్టర్ సత్యప్రసాద్. ప్రజాపాలన దినోత్సవాన్ని పురస్కరించుకుని బుధవారం తొమ్మిదిన్నర గంటల ప్రాంతంలో జిల్లా కలెక్టర్, జిల్లా పరిషత్ ప్రత్యేక అధికారి హోదాలో బి సత్యప్రసాద్ జిల్లా పరిషత్ కార్యాలయంలో జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో జడ్పీ సీఈఓ గౌతమ్ రెడ్డితో పాటు డిప్యూటీ సీఈఓ పి నరేష్, కార్యాలయం ఉద్యోగులు, సిబ్బంది పాల్గొన్నారు. పట్టణ స్వర్ణకార సంఘం ఆధ్వర్యంలో ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ సహకారంతో విశ్వకర్మ జయంతి సందర్భంగా రక్తదాన శిబిరం. శ్రీ విరాట్ విశ్వకర్మ భగవానుని బ్రహ్మోత్సవాల్లో భాగంగా జగిత్యాల పట్టణ స్వర్ణకార సంఘం ఆధ్వర్యంలో ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ సహకారంతో విశ్వకర్మ జయంతి సందర్భంగా రక్తదాన శిబిరం జరిగింది. బుధవారం మధ్యాహ్నం పన్నెండున్నర గంటల ప్రాంతంలో పురాణపేటలోని సంఘ భవనంలో జరిగిన ఈ కార్యక్రమంలో ముందుగా విశ్వకర్మకు పూజా కార్యక్రమం నిర్వహించారు. రక్తదాన శిబిరాన్ని జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ ప్రమోద్ కుమార్ ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో జిల్లా వైద్య ఆరోగ్య శాఖ ఉపాధికారి డాక్టర్ ఎన్ శ్రీనివాస్తో పాటు ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ జిల్లా శాఖ కార్యదర్శి మంచాల కృష్ణ, అలాగే జిల్లా కమిటీ సభ్యులు సిరిసిల్ల శ్రీనివాస్, వేణుగోపాల్, సంఘ సభ్యులు, బ్లడ్ బ్యాంక్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఇరవై మూడు వందలు
విశ్వకర్మ ధ్యానం చేయాలి.
విశ్వకర్మ ధ్యానం చేస్తే ఏమి లభిస్తుందో. తస్మై శ్రీ గురవే నమః. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం ఆచార్యపర్యంతాం.
రాష్ట్ర ఉత్తమ అధ్యాపక అవార్డు పొందిన రాజుతో పాటు Satavahana university board of studies మెంబర్స్గా నియామకమైన ముగ్గురు అధ్యాపకులకు ఎమ్మెల్యే అభినందనలు. శ్రీ కాసుగంటి నారాయణరావు ఎస్కేఎన్ఆర్ ప్రభుత్వ ఆర్ట్స్ మరియు సైన్స్ కళాశాల జగిత్యాలలో ఎన్సీసీ లెఫ్టినెంట్ అధికారిగా మరియు జంతుశాస్త్ర అసిస్టెంట్ ప్రొఫెసర్గా బోధనా విధులు నిర్వహిస్తున్న పర్లపల్లి రాజుకు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేతుల మీదుగా సెప్టెంబర్ ఐదు ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా రాష్ట్ర ఉత్తమ అధ్యాపక అవార్డు పొందిన సంగతి తెలిసిందే. ఈ సందర్భంగా జగిత్యాల శాసనసభ డాక్టర్ సంజయ్ కుమార్ ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో బుధవారం మధ్యాహ్నం రెండు గంటల ప్రాంతాల్లో సన్మానించి అభినందించారు. అలాగే కళాశాలలో వృక్షశాస్త్రం associate professor doctor Adepu Srinivas Satavahana university board of studies మెంబర్గా, డాక్టర్ రాజు జువాలజీ విభాగంలో బోర్డ్ ఆఫ్ స్టడీస్ మెంబర్గా మరియు డాక్టర్ సాయి మధుకర్ కెమిస్ట్రీ విభాగంలో బోర్డ్ ఆఫ్ స్టడీస్ మెంబర్గా శాతవాహన యూనివర్సిటీలో నియమించబడ్డారు. ఈ సందర్భంగా జగిత్యాల శాసనసభ డాక్టర్ సంజయ్ కుమార్ వారిని కూడా సన్మానించి అభినందించారు. ఈ కార్యక్రమంలో కళాశాల ప్రిన్సిపాల్ డాక్టర్ అశోక్తో పాటు చెరుకూరి శ్రీనివాస్, అలుమ్ని సభ్యులు సిరిసిల్ల శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు. మహిళా సాధికారత కుటుంబ ప్రచార కార్యక్రమంలో M L A doctor Sanjay, collector Satyaprasad. Jagtial Dharur క్యాంపులోని మాతా శిశు ఆసుపత్రిలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మహిళల కోసం ప్రత్యేకంగా చేపట్టిన Swasth Nari Sashakt Parivar Abhiyan healthy women empower family campaign కార్యక్రమం బుధవారం మధ్యాహ్నం రెండు గంటల ప్రాంతంలో ఆసుపత్రి ఆవరణలో జరిగింది. ఈ కార్యక్రమంలో జగిత్యాల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్, జిల్లా కలెక్టర్ సత్యప్రసాద్, జిల్లా వైద్యాధికారి డాక్టర్ ప్రమోద్ కుమార్, మహిళా శిశు సంక్షేమ శాఖ అధికారి డాక్టర్ భువనగిరి నరేష్తో పాటు డిప్యూటీ వైద్యాధికారి డాక్టర్ ఎన్ శ్రీనివాస్, డాక్టర్ ఆకుల శ్రీనివాస్, ఆసుపత్రి superintendent Krishnamurthy, R M O Suman, Geethika, A O Srinivas, T M C Rajitha, వైద్యులు, వైద్య సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా పోషణ మాసం పోస్టర్ను ఆవిష్కరణ చేసి ప్రతి ఒక్కరూ రక్తదానం చేయాలని ఈ సందర్భంగా వారు ప్రతిజ్ఞ చేయించారు. పోలీసు ప్రధాన కార్యాలయం ఆవరణలో జాతీయ జెండాను ఆవిష్కరించిన జిల్లా ఎస్పీ అశోక్ కుమార్. తెలంగాణ రాష్ట్ర ప్రజాపాలన దినోత్సవం సందర్భంగా జిల్లా పోలీసు ప్రధాన కార్యాలయం ఆవరణలో జిల్లా ఎస్పీ అశోక్ కుమార్ బుధవారం ఉదయం తొమ్మిదిన్నర గంటల ప్రాంతంలో జాతీయ జెండాను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో డీఎస్పీలు వెంకటరమణ, రఘుచందర్, రాములు, ఇన్స్పెక్టర్లు ఆరిఫ్ అలీఖాన్, అనిల్ కుమార్, రామ్ నరసింహారెడ్డి, సుధాకర్, కరుణాకర్, ఆర్ఐలు కిరణ్ కుమార్, సైదులు, వేణు, ఎస్ఐలు, జిల్లా పోలీస్ కార్యాలయ సిబ్బంది, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు. నూకపల్లి సరస్వతి ఆలయానికి వెళ్లి అమ్మవారిని దర్శించుకున్న రాష్ట్ర బీసీ కమిషన్ చైర్మన్ నిరంజన్.
ఎమ్మెల్యే సంజయ్ కుమార్ స్వాగతం. ప్రజాపాలన దినోత్సవం సందర్భంగా బుధవారం ఉదయం ఎనిమిదిన్నర గంటల ప్రాంతంలో జగిత్యాల జిల్లాకు విచ్చేసిన తెలంగాణ రాష్ట్ర బీసీ కమిషన్ చైర్మన్ నిరంజన్ మల్యాల మండలం నూకపల్లి సరస్వతి ఆలయానికి వెళ్లి అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా జగిత్యాల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్ నూకపల్లి సరస్వతి ఆలయం వద్ద స్వాగతం పలికారు. సరస్వతి మాత ఆలయంతో పాటుగా నూకపల్లి డబుల్ బెడ్రూమ్ ఇళ్ల నిర్మాణం తదితర అంశాలపై ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్ రాష్ట్ర బీసీ కమిషన్ చైర్మన్ నిరంజన్కు వివరించారు.
తన్నో దుర్గే ప్రచోదయాత్. ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి. బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయు మనోవాంఛ ఫలసిద్ధిరస్తు, ఇష్టకామ్య ఫలసిద్ధిరస్తు. సరస్వతి బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయు ఇష్టకామ్య ఫలసిద్ధిరస్తు, ఆరోగ్య ప్రాప్తి.
బాగా డెవలప్ చేశారు మాకు అన్న. మంచి ప్రశాంతమైన వాతావరణం, వర్షం పడుతుంది. ఇది ఇక్కడ ఉంది. ఇక్కడ గవర్నమెంట్ ఇక్కడ అతిపెద్ద డబల్ బెడ్రూమ్ కట్టింది. కారు ఏం పెట్టాం కొంచెం ఆలు చిన్న చిన్న ఇంట్లో పడుతుంది ఆగిపోయింది. ఆగిపోతే కొత్త
జిల్లా కలెక్టరేట్లో విశ్వకర్మ జయంతి కార్యక్రమం పాల్గొని నివాళులర్పించిన B C commission chairman G Niranjan. బుధవారం ఉదయం పదకొండున్నర గంటల ప్రాంతంలో జగిత్యాల జిల్లా సమీకృత కలెక్టరేట్ భవన సముదాయంలో శిల్పకళ వాస్తుశిల్పి విశ్వకర్మ జయంతి కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా బీసీ కమిషన్ చైర్మన్ జి నిరంజన్తో పాటుగా జగిత్యాల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్, జిల్లా కలెక్టర్ సత్యప్రసాద్, అదనపు కలెక్టర్లు శ్రీమతి బిఎస్ లత, బి రాజాగౌడ్, మాజీ మంత్రి జీవన్ రెడ్డితో కలిసి విశ్వకర్మ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా B C commission chairman G Niranjan మాట్లాడుతూ విశ్వకర్మ జయంతి అనేది కళలు, శిల్పకళ మరియు వాస్తుశిల్పానికి ప్రతీక అన్నారు. నేటి ఆధునిక ప్రపంచంలో ఇంజనీర్లు, యంత్రాల రూపకర్తలు, సాంకేతిక నిపుణులు విశ్వకర్మను ఆదర్శంగా భావించాలన్నారు. శారీరక శ్రమకు, సృజనాత్మకతకు మరియు వృత్తిపరమైన నైపుణ్యానికి గౌరవం ఇవ్వాలని, మన పనిలో విజయం సాధించడానికి విశ్వకర్మ ఆశీస్సులు ఉండాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో పలువురు జిల్లా అధికారులు తదితరులు పాల్గొన్నారు. జిల్లా కేంద్రంలోని ఇందిరాభవన్లో ప్రజాపాలన దినోత్సవ కార్యక్రమం జాతీయ పతాకాన్ని ఆవిష్కరించిన మాజీ మంత్రి జీవన్ రెడ్డి. జగిత్యాల జిల్లా కేంద్రంలోని ఇందిరాభవన్లో ప్రజాపాలన దినోత్సవం కార్యక్రమాన్ని కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో బుధవారం ఉదయం తొమ్మిదిన్నర గంటల ప్రాంతంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి జీవన్ రెడ్డి పాల్గొని జాతీయ జెండాను ఆవిష్కరించారు. జాతీయ పతాక ఆవిష్కరణ కార్యక్రమంలో మాజీ మంత్రి జీవన్ రెడ్డితో పాటుగా కాంగ్రెస్ పార్టీ నాయకులు తాటిపర్తి రామచంద్రారెడ్డి, బండే శంకర్, గాజుల రాజేందర్, కల్లెపల్లి దుర్గయ్య తదితర నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈ సందర్భంగా మాజీ మంత్రి జీవన్ రెడ్డి మాట్లాడుతూ తెలంగాణ సాయుధ పోరాటంలో ఎందరో మహానుభావులు తమ ప్రాణాలను అర్పించారని అన్నారు. వారి త్యాగ ఫలితమై నేడు తెలంగాణ విమోచన దినోత్సవమని, ఈ నేపథ్యంలోనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వం సెప్టెంబర్ పదిహేడున ప్రజాపాలన దినోత్సవంగా నిర్వహించుకుంటుందని వివరించారు.
बोलो स्वतंत्र भारत की, बोलो स्वतंत्र भारत की। తెలంగాణ ప్రాంతం ఆది నుండి కూడా ఉద్యమాల గడ్డ అని చెప్పని చెప్పక తప్పదంటున్నాను. ఆనాడు దేశ స్వాతంత్రం కొరకు ఎందరో మహానుభావులు ఉద్యమించి దేశానికి స్వాతంత్రం సిద్ధింపజేస్తే, మరి అప్పటి తెలంగాణ ప్రాంతం హైదరాబాద్ రాష్ట్రంలో అంతర్భాగంగా ఉండడంతో దేశ స్వాతంత్ర సమయంలో మరి ఆంగ్లేయవాదులు ఒక కుట్రపూరితంగా ఇటు భారతదేశం అటు పాకిస్తాన్ రెండు దేశాలను మరి స్వతంత్ర ప్రకటింపజేయడంతో పాటుగా రాచరిక పాలనలో ఉన్నటువంటి రాజ్యాలకు ఏదైతుందో స్వతంత్ర అధికారాలు ఇచ్చి వారు స్వతంత్ర దేశాలుగా కొనసాగేటట్టుగా, లేక వారి భారతదేశంలో కానీ పాకిస్తాన్లో కానీ కలిసే విధంగా వారి స్వేచ్ఛనివ్వడంతో అప్పటి హైదరాబాద్ రాష్ట్ర ప్రభు అయినటువంటి ఒక నైజాం ప్రభుత్వం ఇదే ఒక విధంగా అటు పాకిస్తాన్తోని రాయబారాలు కూడా చేసినట్టు మనం గమనించడం జరిగిందని చెప్పండి. మన రాజ్య నిలబెట్టుకోవడానికి కొరకు ఏదైతుందో రజాకర్లచే ఒక ప్రైవేట్ సైన్యాన్ని ఏర్పాటు చేసి ఉద్యమకారులపై దాడులు నిర్మింపజేస్తుంటే ఆనాడు సాయుధ రైతాంగ పోరాటం, తెలంగాణ వాదం, తెలంగాణ స్వేచ్ఛా వాయువులు కావాలని భావించే వారందరూ కూడా ఉద్యమించడంతో భారత ప్రభుత్వం ఆనాడు పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారు ప్రధానమంత్రిగా, సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు ఏదైతున్నదో హోంశాఖ మాత్యులుగా మరి అప్పటి హైదరాబాద్ రాష్ట్రం నైజాం ప్రభుత్వంపై పోలీస్ యాక్షన్ చేపట్టి హైదరాబాద్ రాష్ట్రానికి స్వేచ్ఛా వాయువులు ప్రకటింప చేయటానికి పూనుకోవటంతో నైజాం ప్రభుత్వం లొంగిపోవటము, హైదరాబాద్ రాష్ట్రం స్వేచ్ఛ వాయువులు పీల్చుకొని స్వతంత్ర రాష్ట్రంగా తీర్చిదిద్దడం జరిగిందని చెప్పంటున్నాను. వీళ్ళ భాషా ప్రయుక్త రాష్ట్రాలు అనేటువంటి ఒక భావంతో నెపంతో తెలుగు మాట్లాడే వారికి అందరికీ ఒక రాష్ట్రం ఉండాలని చెప్పని మరి యాభై ఆరులో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పాటు కాబడటం, తిరిగి ఆంధ్రప్రదేశ్లో కూడా తెలంగాణ ప్రాంతం వివక్ష గురి కావటం, మనకు ఉన్నటువంటి ఒక సాగునీటి వనరులు వినియోగంలోకి రావటంలో కానీ, లేక విద్యా ఉద్యోగాలలో మన హక్కులు తెలంగాణ ఇతరులు కాజేస్తున్నటువంటి భావనతోని తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ఉద్యమం చేపట్టడం, తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ఉద్యమం రాజకీయాలకు అతీతంగా బలోపేతం కావటం, దానికి అనుగుణంగా యూపీఏ ప్రభుత్వం సోనియా గాంధీ గారు ఏదైతుందో వాస్తవంగా తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుతో సీమాంధ్రలో కాంగ్రెస్ పార్టీ ఉనికి కోల్పోతుందని ఊహించి కూడా let what may come Telangana ప్రాంత హక్కులను కాపాడటం ఏదైతుందో వీళ్ళ సోనియా గాంధీ గారు మరి యూపీఏ ప్రభుత్వ బాధ్యతగా భావించి తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటు చేయటం.